దేశం యొక్క రేడియో ధార్మికత పటాన్ని చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. భారత ప్రభుత్వం యొక్క అణు రియాక్టర్ కాకుండా అన్ని జ్యోతిర్లింగాల ప్రదేశాలలో అత్యధిక రేడియేషన్ కనిపిస్తుంది. శివలింగం కూడా ఒక రకమైన అణు రియాక్టర్లుగా చూడొచ్చు. బిల్దేవా, అక్మద్, ధాతురా, ఉధల్ వంటి మహాదేవులకు ఇష్టమైన పదార్థాలన్నీ అణుశక్తి శోషకాలు. శివలింగంపై అమర్చిన నీరు కూడా రియాక్టివ్గా మారుతుంది. బాబా అణు రియాక్టర్ రూపకల్పన కూడా శివలింగం మాదిరిగానే ఉంటుంది. శివలింగం మీద పోసే నీరు నది ప్రవహించే నీటితో కలిస్తే ఔషధం యొక్క రూపాన్ని తీసుకుంటుంది. అప్పుడు మన పూర్వీకులు మహాదేవ్ శివశంకర్కు కోపం వస్తే ప్రళయం వస్తుందని మనకు చెప్పేవారు. మహాకల్ ఉజ్జయిని నుండి మిగిలిన జ్యోతిర్లింగాల మధ్య సంబంధం, దూరం చూడండి. ఉజ్జయిని నుండి సోమనాథ్ ఏడు వందల డెబ్బై ఏడు కిలోమీటర్లు. ఉజ్జయిని నుండి ఓంకరేశ్వర్ నూట పదకొండు కిలోమీటర్లు. ఉజ్జయిని నుండి భీమాశంకర్ ఆరు వందల అరవై ఆరు కిలోమీటర్లు. ఉజ్జయిని నుండి కాశీ విశ్వనాథ్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు. ఉజ్జయిని నుండి మల్లికార్జున్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు. ఉజ్జయిని నుండి కేదార్నాథ్ ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు. ఉజ్జయిని నుండి త్రయంబకేశ్వర్ ఐదు వందల యాభై ఐదు కిలోమీటర్లు. ఉజ్జయిని నుండి బైద్యనాథ్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు. ఉజ్జయిని నుండి రామేశ్వరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు. ఉజ్జయిని నుండి ఘృష్ణేశ్వర్ ఐదు వందల యాభై ఐదు కిలోమీటర్లు. హిందూ ధర్మంలో కారణం లేకుండా ఏమీ జరగదు. వేలాది సంవత్సరాలుగా సనాతన ధర్మంలో నమ్మకం ఉన్న ఉజ్జయిని భూమికి కేంద్రంగా పరిగణించబడుతుంది. అందువల్ల సూర్యుడిని లెక్కించడానికి మరియు జ్యోతిష్యాన్ని సుమారు రెండు వేల యాభై సంవత్సరాల క్రితం లెక్కించడానికి ఉజ్జయినిలో మానవ నిర్మిత సాధనాలు కూడా తయారు చేయబడ్డాయి. సుమారు ఒక వంద సంవత్సరాల క్రితం బ్రిటిష్ శాస్త్రవేత్త ఊహాత్మక రేఖను సృష్టించినప్పుడు అతనికి మధ్య భాగం ఉజ్జయిని అని తేలింది. నేటికీ శాస్త్రవేత్తలు ఉజ్జయినికి సూర్యుడు మరియు అంతరిక్షం గురించి సమాచారం కోసం మాత్రమే వస్తారు అని తెలిసింది.